ఈనాడు రాజయ్య గారు, అసలు మేము ఎస్సీలల్లా మాదిగలల్లా రాజకీయ ప్రస్థానం మాది స్టార్ట్ అయిన తర్వాత గోకరామస్వామి గారితోటి మాకు కాంగ్రెస్లో స్టార్ట్ అయింది. ఆయన ఎక్కడో చదువుకుంటున్నాడు ఆ పరిస్థితులలో. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అంబేద్కర్ యొక్క ఒక విగ్రహ స్థాపన కమిటీకి ఒక గౌరవంగా పిలుచుకొని ఎంబీబీఎస్ చదువుతాడు కదా అని ఇక్కడ మేము ఒక అధ్యక్షుని చేసినాం. ఆ తర్వాత మేమంతా సోషల్గా మేము దండోరా, మాదిగ హక్కుల దండోరా నుంచి వెళ్ళి స్టార్ట్ అయ్యి, ఆ తర్వాత అంతకు ముందు మేము ఆది జాంబవ అరుంధతే సంఘంలో పనిచేసినాం. కానీ ఆయన ఏనాడు కూడా ఒక్కనాడు ఏ సంఘం కోసం, ఏ ప్రజల కోసం, ఒక మాదిగ కుల ఉపకులాల కోసం ఏనాడు కూడా పనికి రాలేదు ఆయన. 96లో నేను ఒక సర్పంచ్గా ఉన్నాను. నేను స్టేషన్ ఘనపురం మాజీ సర్పంచ్ని మాట్లాడుతున్నాను. ఎప్పుడు కూడా ఆయన ఇంటి కోసం తప్ప, వాళ్ళ కోసం తప్ప, ఆయన పెగ్గల కోసం తప్ప ఏనాడు కూడా ప్రజల కోసం పనిచేయలేదు. 10 ఏళ్ళు, 15 ఏళ్ళ నుంచి ఆయన మొత్తం అధికారంలో ఉన్న ఏ ఒక్క సీనియర్ మాదిగని చూడలేదు. ఏ ఒక్క మాదిగను కనీసం ఒక ఆర్థికంగా డెవలప్ చేయలేదు. ఏ ఒక్క మాదిగను కూడా కనీసం తీసుకొచ్చి ఓ ఆర్థిక పునాదులు వేయలేదు, చదువులు ఇవ్వలేదు, వైద్యం ఇవ్వలేదు. విధానం ఆయనకు కేసులు అయినాయి నస్కల్ మీద. నస్కల్ మీద కేసులైనా కాడ మేమందరం కూడా పోయి, ఎందుకంటే ఒక ఎస్సీ కదా అని ఆలోచనలు కాంప్రమైజ్ చేసినాం. ఇవాళ ఒక నీతికి కట్టుబడి ఉన్నటువంటి కడియం శ్రీహరి గారిని ఈ మాటలు ఆ మాటలు అంటే అది మంచిది కాదు. ఉన్నదని చెప్పి నువ్వు బొక్కలు మెడకేసుకొని తిరుగుతావు, అది తప్పు. అది కడియం శ్రీహరి గారు అంత నీతిమంతుడు, ఆయనకున్నంత కమిట్మెంటు, ఆయనకున్న డెవలప్మెంట్ ఉన్నటువంటి నాలెడ్జి పైసా కూడా లేదు మన రాజయ్య గారి దగ్గర అని చెప్పి ఈ ప్రజాముఖంగా ఈ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది. దయచేసి ఒకటే మిత్రులారా, మేము కోరుకుంటాము, రేపు రేపు కూడా కడియం శ్రీహరి గారికి మాదిగ హక్కుల దండోరా, మాదిగ జాతి అంతా కూడా మేము వెన్నంటుంటాం, ఎంపీ గారు కూడా వెన్నంటుంటాం. ఈ సభాముఖంగా మేము తెలియజేయడం జరుగుతుంది.